అందులో ఉప్పుకాయ చేపలు కాల్చుకొని తింటే వేరే లెవెల్లో ఉంటుంది, అయితే టేస్ట్ కూడా అదిరిపోతుంది. Hi friends, welcome to MGvvlogvideos. Friends, ఈరోజు అయితే మేమైతే నైట్ పూట అయితే ఉప్పుకాయకి అయితే ఆటాడడానికి అయితే వచ్చినాము. ఇప్పుడు ఏం చేపలు పడుతున్నాయి అక్కడికైతే ఉప్పుకాయకి అయితే వచ్చినాము చేపలు పట్టడానికైతే. అది కూడా శ్రీహరికోట సులూరుపేట మధ్యలో అయితే ఉప్పుకాయ ఉన్నది కదా, మీకు తెలుసుండొచ్చు కొంతమందికి, శ్రీహరికోట అంటేనే తెలుసుండొచ్చు. అక్కడికైతే మేమైతే ఇప్పుడైతే చేపలు పట్టేదానికైతే వచ్చినాం నైట్. అది కూడా నైట్ పూట ఆటాడడానికైతే ఏం చేపలు పడతాయి అయితే చూద్దాం. ముందు వాళ్ళేసైతే పోదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం అయితే 10 అయింది. మేమైతే 6 గంటలకైతే వాళ్ళైతే వచ్చినాము. టైం 10 అయింది. వాళ్ళ మీదకైతే పోతున్నాము. ఏం చేపలు అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, సన్నాలు వైలైతే చుట్టుకునేసినాయి మా వాళ్ళకైతే దగ్గర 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 పడిపోయినాయి. ఇదైతే కోలాసే, అంటే ఇది అంతా చేపలు ఉన్నాయి. ఇప్పుడైతే వాళ్ళు ఎత్తుతున్నాం సరే కదా, వాళ్ళైతే పని రాలేదు. కోలాసి అయితే చూడండి, కోలాసులు కూడా పడతా ఉన్నాయి. ఇప్పుడైతే వాళ్ళైతే పని రాకుండా అయితే పూసిపోయింది అట్నే వాళ్ళ. ఫ్రెండ్స్ దగ్గరికి ఫ్రెండ్స్, ఇది అందరూ చూసారు కదా, ఇదైతే బుడమ, దీన్ని చెంగాయ బుడమ అంటారు. ఇదే ఎక్కువ రేటు ఫ్రెండ్స్. ఇదైతే మార్కెట్లో అయితే మంచి రేట్ అయితే పలుకుతుంది. ఎట్లా చూడు, గిండు మన గిండు చేప మాదిరిగా ఉంటుంది. చెంగాయ బుడమ అంటారు దీన్ని. చెంగాయ బుడమలు అయితే పడింది మాకైతే ఇప్పుడైతే. దీన్ని కూడా అయితే సంచులకైతే వేసుకునేస్తున్నాము. మరి ఇంక ఎన్ని చేపలు పడి ఉన్నాయైతే చూడాలి మనమైతే. వాళ్ళ మీద అయితే పోయి చూద్దాం పదండి వాళ్ళ మీద. అయితే తుల్లులు అయితే ఎట్ట పడిపోయినాయి చూడండి, అయితే దగ్గర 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 ఉన్నాయి తుల్లు చేపలు ఎన్నో చూసారు కదా, లేపుతున్నాయి దగ్గర దగ్గర అయితే సిరిపేసిన వాళ్ళ ఏడదాకా పడి ఉన్నాయో చూడండి. ఎంత తుల్లు చేపలు ఎన్నో చూసారు కదా. రోజు అయితే వాళ్ళైతే నైట్ పూట అయితే ఆట అయితే బాగా జరుగుతుంది మాకు. ఇక్కడైతే పడున్నది అంటే అంతా తుల్లులేని తుల్లు చేప ఇది కూడా, అంటే ఇది కూడా తుల్లు చేపేను.
చెడిపోతుంది.
కదా. అంటే మేము తెచ్చినది బటార్ మీద ఒక్కరో ఇసురు అనమాట. ఇది తులి చేపలు అయితే పడతా ఉన్నాయి. అయితే వల్ల నుంచి అయితే చేపలు అయితే తీసుకొచ్చినాము. ఎన్ని చేపలు అయితే పడినాయి చూడండి. అల్లువాయలు, తుల్లు చేపలు, కోలాసులు చూపించు. ఎన్ని చేపలు పడి ఉన్నాయి అయితే చూడండి. ఇంకా కోలాసులు అయితే వేస్తున్నాడు. కోలాసులు కూడా పడినాయి. కోలాసులు కూడా అయితే కోలాసుల కన్నా తుల్లు చేపలు, అల్లువాయలు అనేటివి అయితే ఎక్కువ పడాయి మాకు. కోలాసుల మీద కూడా అయితే అల్లువాయలు అయితే ఎక్కువ పడినాయి. ఇవి ముళ్ళ చేపలు అయ్యి. ఇది అందరూ చూడండి, చెంగాయి బుడమ, చెంగాయి బుడమ అది. ఇప్పుడైతే మేమైతే వీటిని గాలికైతే అంటే పట్టినాం కదా, తెల్లవారులో ఏటాడుతున్నాం కాబట్టి ఈ చేపలని అయితే గాలికైతే ఆరబెడుతున్నాం. గాలికి ఆరబెడితే ఫ్రెష్గా ఉంటాయి చేపలు అయితే. ఫ్రెష్గా ఉన్న దెబ్బ అయితే బాగుండాలనేసి గాలికైతే ఆరబెడుతున్నాం చేపల్ని. ఇంకా 12కి అయితే మేమైతే నీళ్ళలోకి అయితే దిగేదానికైతే పోతాం మళ్ళీ. ఈ వాటిలో అయితే ఈ చేపలు అయితే పడ్డాయి. కోలాసులు చూడండి, కోలాసులు, బుడంలు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇట్లా అల్లాయిలు అంటారు. ఇప్పుడైతే నిప్పు సెగలకైతే వేస్తూ ఉన్నాము, అంటే మంటలకైతే వేస్తూ ఉన్నాము,
అన్నలే నంచుకోవడానికే.
అన్నంలోకైతే నంచుకోవడానికైతే వేస్తూ ఉన్నాము. చూడండి ఆల్రెడీ కాలుస్తూ ఉన్నామైతే,
కాలింది నిప్పు.
ఆల్రెడీ అయితే కాలుస్తూ ఉన్నామైతే మేత అల్లువాయి చేపలు ఇవి. ఇప్పుడైతే ఒక 10 చేపల దాకా అయితే వేసి కాలుస్తూ ఉన్నాం. దీంట్లో అయితే మంటలు అయితే వలేస్తేనైతే మాకైతే అల్లువాయిలు పడిపోయినాయి. ఇప్పుడు అన్నంలోకి నంచుకునే దానికైతే కాలుస్తూ ఉన్నాం అల్లువాయి చేపలని.
పచ్చి చేపలు భలే టేస్ట్గా ఉంటాయి.
అందులో ఉప్పుకాయ చేపలు కాల్చుకొని తింటే వేరే లెవెల్లో ఉంటుంది అయితే, టేస్ట్ కూడా అదిరిపోతుంది.
ఎవరైనా తినుంటే చెప్పమను.
మీలో ఎవరైనా ఈ మాతో కైకి వచ్చి నైట్ పూట అదిగాడ చేపల్ని కాల్చుకొని తిని పెట్టుంటే కామెంట్లు అయితే మాకు తెలపండి. చూసారా ఫ్రెండ్స్, అల్లువై చేప అయితే ఈ విధంగా కాల్చుకోవాలి. ఏ విధంగా కాల్చుకున్నామో చూసినారు కదా.
ఎక్కువ కాలిస్తే మళ్ళీ బాగుంది.
ఎక్కువ కాలిస్తే టేస్ట్ అయితే ఉండదు. ఈ వార కాలలేదు, ఈ వార అయితే సెగ అయితే చూపిస్తాము. కొంతమంది అయితే పచ్చిగానే తినేస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఇదైతే ఏ విధంగా కాల్చామో చూడండి.
ఇది నిప్పుల మీద బాగా
చూస్తున్నారు కదా ఏ విధంగా వేస్తున్నారో, ఈ విధంగా తిరగేసుకోవాలి. తిరగేసుకుని అయితే కాలుస్తూ ఉన్నాము ఇప్పుడైతే.
కింద చెమ్మ ఉన్నది మళ్ళా
మళ్ళీ అందులో కింద చెమ్మగాడే భూమి అయితే వర్షం అయితే పడి ఆగి ఉన్నది చెమ్మ, అయినా కూడా కాలుస్తూ ఉన్నాం ఫ్రెండ్స్.
భూమి.
ఇప్పుడైతే నైట్ ఆట అయితే చేసేసి అయితే ఇంటికైతే బయలుదేరేసాము. తెల్లారిపోయింది అయితే మేము అద్దు బల్ల అయితే ఆటాడైతే ఇప్పుడైతే రోడ్డు ఎక్కినాము. మేము రోడ్డు ఎక్కుతానే రోడ్డు ఎక్కి కాడికైతే తెల్లారిపోయింది. మేమైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాము ఫ్రెండ్స్. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే mgvvlogvideos subscribe చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి.